Hello everyone, welcome to RFocus Media. ఎప్పుడు చూసినా ఆర్కే రోజాకి పవన్ కళ్యాణ్ గారి మీద ఏడిపే. ఆమె ఎప్పుడు మారుతుందో, ఆమె ఆలోచనలు ఎప్పుడు మారుతాయో ఇప్పటికీ అర్థమైతలేదు. ఇంత ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన తర్వాత కూడా ఎక్కడ కూడా ఆమె మైండ్ కానీ, ఆమె మైండ్ సెట్ కానీ, ఆమె పద్ధతి కానీ ఏడా మార్చుకోకుండా ఇప్పటికీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలన్నా, మెగా ఫ్యామిలీ సినిమాలన్నా ఇట్లా వచ్చి ఇక మాట్లాడుతుంది. ఆమె ఎట్లా అంటే అట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది, అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతుంది. ఈమెకి ఎందుకు అసలు పవన్ కళ్యాణ్ గారు? పవన్ కళ్యాణ్ గారి కోసమే ఈమె ఎందుకు ఇంత ఇది? ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకున్నందుకే కదా వీళ్ళకి నూట యాభై నూట యాభై యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడ్డారు. అయినా సరే కొంచెం కూడా తెలివి లేకుండా, కొంచెం కూడా ఆ పద్ధతి మార్చుకోకుండా గవే మాటలు మాట్లాడితే ఇంకా ఆ పదకొండు కూడా వచ్చేటట్లేవు నెక్స్ట్. ఇంకా ఒక్కసారి హరహర వీరమల్లు సినిమా కోసం రోజా గారు ఏం మాట్లాడారో ఒక్కసారి వినరి, మీకు అర్థమవుతుంది.
సినిమా బాగుంటే ఎవ్వరు ఏం చేయలేరు, బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు. అది హరిహర వీరమల్లు విషయంలో మీకు తెలుసుంటుంది.
ఈమె హరహర వీరమల్లు ఒకటే కనిపించింది ఈమెకు. ఎన్ని ఎన్ని సినిమాలు రిలీజ్ అయినాయి ఇప్పటిదాకా? ఏమైనా ఒక్క సినిమా నడుస్తుందా కరెక్ట్గా? నిన్న మొన్న రిలీజ్ అయిన వార్ టూ, కూలీ సినిమాలు కూడా అంతంత మాత్రమే నడుస్తున్నాయి. అవి రికార్డులు షేక్ చేసే కలెక్షన్ లేదానికి లేవు. ఈమె చెప్పే అది అందరికీ తెలిసిందే, సినిమా బాగుంటే చూస్తారు, లేకపోతే చూడరు, అందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు చూడమని చెప్పలేరు కదా బాగలేకున్నా. రోజా గారికి ఏమైనా చెప్పారు పర్సనల్గా, నా సినిమా బాగలేకుండా చూడు, లేకపోతే నువ్వు నువ్వు టికెట్ తీసుకోకపోతే కలెక్షన్ రావని చెప్పి? పవన్ కళ్యాణ్ గారు అంటే ఆమె ఇట్లా రూపంలో రగిలిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారికి, రోజా గారికి. ఇట్లా ఎట్లా అంటే ఈ పవన్ కళ్యాణ్ వల్లే ఈరోజు మొత్తం ఈ గతి లేని పరిస్థితికి దిగజారిపోయింది పార్టీ అని చెప్పి ఫ్రస్ట్రేషన్ అనమాట దీన్ని. అంటే ఓర్వలేనితనం అంటారు కదా, రోజా గారు చేసేది ఓర్వలేనితనమే, వన్ నాట్ వన్ పర్సెంట్ ఓర్వలేనితనమే రోజా గారు చేసేది. ఓర్వలేకపోతుంది ఆమె. పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం పొజిషన్లో ఓర్వలేకపోతుంది, పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఓర్వలేకపోతుంది, పవన్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే ఇంపార్టెన్స్ చూసి ఓర్వలేకపోతుంది. అంటే ఏదో ఒకలాగా వాళ్ళకి పుల్ల పెట్టాలి, వాళ్ళని ఇది ఇది చేయాలని చెప్పి ఈమె చేయని ప్రయత్నాలు అంటూ లేనే లేవన్నీ. ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేసారు, రోజా గారు చేసారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసారు. బట్ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి వాళ్ళకి చాలా క్లియర్ క్లారిటీ ఉంది. వాళ్ళ ప్రయాణం ఎట్లా నడుస్తుంది, ఎన్ని రోజులు వాళ్ళ ప్రయాణం నడుస్తుంది వాళ్ళ క్లారిటీ ఉంది. వీళ్ళు ఎన్ని చెప్పినా ఎవరు పట్టించుకోరు. బట్ ఈమె మాత్రం పర్సనల్గా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి, పవన్ కళ్యాణ్ గారి సినిమాలని తక్కువ చేసి, అంటే ఈమె ఏదో మిగతా సినిమాలన్నీ ఏదో సూపర్ డూపర్ హిట్ అయిపోతున్నట్టు, ఇండస్ట్రీ మొత్తం షేక్ అయిపోతున్నట్టు అట్లేం లేదు కదా. ఇండస్ట్రీ మొత్తం అన్ని సినిమాలు అట్లనే వస్తున్నాయి కదా ఇవాళ రేపు. ఏం పెద్ద సినిమా హిట్ అయ్యే సినిమాలన్నీ ఈమె కావాల్సుకొని పవన్ కళ్యాణ్ గారినే టార్గెట్ చేస్తుంది, ఈమె రామ్ చరణ్ గారినే టార్గెట్ చేస్తుంది, చిరంజీవి గారినే టార్గెట్ చేస్తుంది. నువ్వు ఒక పార్టీలో ఉన్నావు, నీ పార్టీ పవర్ ఏందో, నీ పార్టీ సత్తా ఏందో ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేసిరు. నీకు ఇప్పుడు నువ్వు దేనికి పనికిరావు అని చెప్పేసి రాజకీయాలలో పక్కన పెట్టేసారు. ఒక ఎక్స్ మినిస్టర్ అయ్యిండు, ఓడిపోయినావు, పక్కన ఉన్నావు. ఇప్పుడు ప్రజలు వద్దనుకున్నారు, పక్కన ఉన్నావు. నువ్వు పక్కన ఉన్నాడు, పక్కనే ఉండాలి. నువ్వు రాజకీయాలలో నువ్వు నీకు ఏ పదవి ఏం లేదు కాబట్టి నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడే అవసరం లేదు. ఒకవేళ నువ్వు మాట్లాడేది ఉంటే ప్రజల సమస్యలపై మాట్లాడాలి, నిజమైన సమస్యలపై మాట్లాడాలి. నోటికి ఏది వస్తుంది డైవర్ట్ చేసే రాజకీయాల సమస్యలు కాదు. పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి మాట్లాడే అవసరం ఏముంది? నువ్వేమన్నా చూసినావా పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారంట, ఎమ్మెల్యేలు వాళ్ళ ఫ్యాన్సీ టికెట్లు ఇచ్చారంట. ఎవడన్నా నమ్ము తెలుగు ఉన్నటాడు ఎవడన్నా నమ్ముతాడా? తెలుగు ఉన్నటాడు ఎవడన్నా నమ్ముతాడా?
ఈమె ఏదో దగ్గరుండి ఈమె టికెట్, నువ్వేమో టికెట్లు పంచినావా నువ్వు? పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేలకి ఇచ్చినవి నువ్వు ఫ్యాన్స్కి నువ్వు పంచినావా నువ్వు? ఇట్లా పవన్ కళ్యాణ్ కోసం ఎప్పుడన్నా ఇప్పుడు ఇట్లా ఇట్లా కళ్ళలు ఇట్లా ఒత్తులు పెట్టుకుని ఎదురు చూస్తుంది ఈమె, ఏం దొరుకుతుందా, ఏం మాట్లాడదామా, ఎట్లా బురద రాద్దామని చెప్పి. నువ్వెంత బురద రాసినా ఏం చేసినా పవన్ కళ్యాణ్ గారికి ఇంటర్ పోయినంత లేదు. అదంతే అంతే. నువ్వు వచ్చి మాట్లాడినంత మాత్రం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏం దిగదు. బట్ మీకు ఇంత ఘోరాది ఘోరంగా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మొన్న కడపలో కూడా చిత్తుగా ఓడి డిపాజిట్ లేకుండా ఓడిపోయిన తర్వాత కూడా మీ ఆలోచనలో కానీ మీ పద్ధతిలో కానీ కొంచెం కూడా మార్పు లేదంటే అసలు మీరు ఆ పార్టీలో ఎట్లా నడుపుతారు, ఆ పార్టీ ఎజెండా ఏందనేది ఎవ్వరికి అర్థమవుతలేదు ఇప్పటికీ. ఒక పార్టీ అంటే ఒక పార్టీ ఓడిపోయిన తర్వాత అరే ఇట్లా ఎందుకు ఓడిపోయినా, దీనికి నెక్స్ట్ మనం ప్ర ప్రజల్లో పోవాలంటే ఈ బలమైన కారణంతో పోవాలి, దేనితో పోవాలని చెప్పేసి ఆలోచించాలి. కానీ ఈమె వచ్చి పవన్ కళ్యాణ్ గారి కోసం రివ్యూలు చెప్తుంది. ఇది ఆమె పరిస్థితి ప్రజెంట్. ఆమె రాజకీయాల సమస్యలు ఏం లేవు ఆమెకు. రాష్ట్రంలో అంతా ఆమె నియోజకవర్గంలో సమస్యలు ఏం లేవు ఆమెకు. ఒకవేళ సమస్యలుంటే ఒక మాజీ మంత్రిగా, మాజీ ఎమ్మెల్యేగా ప్రభుత్వం దృష్టి దృష్టికి తీసుకొస్తే ప్రభుత్వం ఏమైనా చేసి పెడుతుంది ఆడ. అవన్నీ వదిలేసి పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసం మెగా ఫ్యామిలీ మీద ఎట్లా బురద రాద్దామని చెప్పి వచ్చి రివ్యూలు చెప్తుంది ఆమె. ఇప్పటికైనా సరే రోజా గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మీ ఆలోచనలు మారకపోతే, ఆల్రెడీ కొడన కొడాలి అయితే చల్లగానే అయిపోయిండు, ఎక్కడ ఏం బయట కనిపిస్తలేడు, ఏదో ఎప్పుడో ఆమస్పుణ్యానికి ఒకసారి కనిపిస్తుండు. వల్లభనేని వంశీ గురించి అయితే ఇంకా మాట్లాడేది ఏం లేదు, ఇక ఆయన ఆయనది అయిపోయింది. పేరు అంటే అప్పుడప్పుడు వస్తాడు, ఏదో కామెడీలు చేసిపోతుంటాడు ఆయన. అంబటి రాంబాబు అంటే ఇంక డైలీ సీరియల్ ఆయనది. ఆయన వస్తాడు, ప్రెస్ మీట్ పెడతాడు, మంచి మంచి జోకులు వేస్తాడు, అందరిని నవ్విస్తాడు, ఆయన పోతాడు. మీ అసలు ఎజెండా ఏంది, ప్రజలకు మీరు ఏం చేద్దాం అనుకుంటారు, అసలు ఆంధ్రప్రదేశ్లో పార్టీ అనేది ఉంటుందా అసలు? ఇవన్నీ ఏది ఆలోచించకుండా ఈమెకు మెగా ఫ్యామిలీ సినిమాలు పవన్ కళ్యాణ్ గారి కోసం కావాలి. మీకు అప్పుడప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఇట్లా బురద రాసిపోతుంది. ఇటువంటి వాళ్ళని రాజకీయాల్లో కనుక ఎంకరేజ్ చేస్తే చాలా కష్టమవుతుంది. ఇప్పుడే కాదు ఎప్పటికన్నా సరే కూడా మంచి అనేది అయితే మాత్రం జరగదు. ఒక సబ్జెక్టు, ఒక క్లారిటీ, వాళ్ళ నియోజకవర్గమే కావచ్చు, రాష్ట్ర పరిస్థితులే కావచ్చు, అసలు వాళ్ళ పార్టీకే ఒక విధి విధానాలు ఏమున్నాయో అర్థం లేని పరిస్థితులు ఉన్నారు వాళ్ళు. వాళ్ళు వచ్చి ఈ రోజు రేపు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి వీళ్ళు నీతులు చెప్తారు వచ్చి. మీరు ఎన్ని డ్రామాలు చేసినా, మీరు ఎన్ని కథలు పడ్డా ప్రజలు చాలా క్లియర్ క్లారిటీతో ఉన్నారు. ఎప్పటికైనా సరే కూడా రోజా గారు కొంచెం ఆ మబ్బులకైనా బయటకు వస్తే, అధికారంలో ఉన్నమని ఇంకా భ్రమలో బయటకు వస్తే మీకు కొంచెం అర్థమవుతుంది మీ రియాలిటీగా మీ పరిస్థితి ఏంది, మీ పార్టీ పరిస్థితి ఏంది, మీరు ఏడున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏడున్నారు, పవన్ కళ్యాణ్ పొజిషన్ ఏంది ఈరోజు మీకు అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి పోవాలంటే అపాయింట్మెంట్ కూడా దొరకదు మీకు ఇప్పుడు. అది మీ పరిస్థితి. ఒక మాజీ ఎమ్మెల్యే నువ్వు జస్ట్ ఇప్పుడు ఇప్పుడైతే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అంతే. నీకు ఏ ఇది ఉండదు, నీకు నీకు ఏ అథారిటీ కూడా లేదు. నీకు ఇచ్చిన శాఖకి ఏమైనా చేసినావంటే ఏం లేదు. ఏం నీకు ఇచ్చిన శాఖకి ఏమైనా పని చేసి పెట్టినావు ఆంధ్రప్రదేశ్కి ఏమైనా ఉపయోగపడిందంటే ఏం లేదు. టూరిజంలో మొత్తం సున్నా.
నీకు అధికారంలో ఉన్న రోజులు నీ గుడులు గోపురాలు ఇవి తిరగడానికి సరిపోయినాయి, పవన్ కళ్యాణ్ గారు తిట్టడానికి సరిపోయినాయి తప్ప ప్రజల కోసం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం కానీ ఏనాడన్నా ఒక్క రోజన్నా ఆలోచించినావు నువ్వు? ఆలోచించి నేను ఇది చేసిన ఆంధ్రప్రదేశ్కి నా మంత్రి పదవికి న్యాయం చేసిన నేను అని చెప్పుకునేది ఒక్కటి చెప్పు. ఉన్నావు కదా నేను లేదు మంత్రిగా, అవన్నీ మాట్లాడడానికి రాదు నీకు. పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడాలి, చంద్రబాబు నాయుడు గారి కోసం రావాలి, ఇట్లా ఎదురు చూస్తారు. ఇట్లా ఏం దొరుకుతుందా, ఎట్లా బదలాం చేద్దామా, ఏం చేద్దామా, ఎవరి మైండ్లోకి ఇది చేసి ఎట్లా తక్కువ చేద్దామని చెప్పి. నువ్వెంత తక్కువ చేసినా సరే కూడా నేను చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, Janasena party, T D P party, B J P party, ఈ మూడు పార్టీలు చాలా క్లియర్ క్లారిటీ, చాలా ఎజెండాతో ఉన్నాయి. మీకు ఇంక ఏ ఎజెండా లేదు, మీ ఎజెండా కూడా ఉండదేమో నాకు తెలిసి నెక్స్ట్ ఎలక్షన్లకి. అది డిసైడ్ అవుతుంది, అది ప్రజలు డిసైడ్ చేస్తారు. అది నేను డిసైడ్ చేసేది కాదు, నువ్వు డిసైడ్ చేసేది కాదు, ప్రజలు డిసైడ్ చేస్తారు. ఇప్పటికైనా సరే కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని ఎంత మాట్లాడాలో అంత మాట్లాడితే నీకంటూ ఒక విలువ ఉంటుంది యాజ్ ఏ యాక్టర్గా. రాజకీయాల్లో అయితే నీకు విలువ లేదు, అది ఇంక అయిపోయింది, దాని గురించి మాట్లాడకూడదు వేస్ట్. యాజ్ ఏ యాక్టర్గా నీకేమన్నా ఒక విలువ కావాలి అని అంటే నువ్వు పవన్ కళ్యాణ్ గారి కోసం కావచ్చు, చిన్న చిరంజీవి గారి కోసం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి కోసం కావచ్చు, లోకేష్ గారి కోసం కావచ్చు, నీట్గా పద్ధతిగా మాట్లాడితే నీకు ఒక ఒక ఫీమేల్గా నీకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది, ఒక ఆడపడుచుగా ఒక మర్యాద ఉంటుంది నీకు. అట్లా కాకుండా నోటుకు వచ్చినట్టు బరి తెగించినట్టు మాట్లాడతా, నన్ను ఎవడేం బీకుతాడు వెనకాడికి, ఇంతకుముందు ఏం చేస్తాను, నన్ను ఎవడేం చేస్తాడు, ఆడెవడు ఏడెవడు అని మాట్లాడితే ఏం చేసిరు ఇప్పుడు ప్రజలు? నూట యాభై ఒకటికని తీసుకొచ్చి పదకొండులో పడేసారు. నెక్స్ట్ ఆ పదకొండు కూడా ఉన్నాయి అంతే. ఎవడేం చేయడు, ప్రజలు నిన్ను నీ దగ్గరికి రారు, నిన్ను ఏం చేయరు ఎవడు. ఓట్ల రూపంలో చూపిస్తారు ఎట్లా చేయాలి ఏం చేయాలని చెప్పి. ఇప్పటికైనా సరే కూడా కొంచెం తెలివి తెచ్చుకొని మాట్లాడితే మంచిది. ఊరికే పవన్ కళ్యాణ్ గారి మీద, సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద పడితే కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.